ప్రైజ్ the lord అందరికీ. ఈ దినము డిసెంబర్ నెల 20వ తేదీ దైవమర్మములు చదువుతున్నాను. అదేవిధంగా ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా ప్రభువు నిండారుగా దీవించునుగాక. మా పెనుయేలు సంఘంలో కూడా ఈ దినం అభిషేక్ పాల్ అనే బిడ్డ పుట్టిన దినం. ఆ బిడ్డ కోసం కూడా మీరు ప్రార్థించండి. థర్డ్ క్లాస్ చదువుతున్నాడు. ఆత్మ జీవింపచేయును. 2వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం. పరిశుద్ధాత్మ యొక్క అంతరంగ కార్యములు వెలుపలికి కనిపించవు. ఈ అంతరంగ కార్యములు ఏడంతలుగా ఉన్నవి. 1, మనము ప్రభువు యొక్క స్వాస్థ్యమని పరిశుద్ధాత్మ ద్వారా ముద్రించబడితిమి. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం. 2, ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి. 1వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 13వ వచనం. 3, ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. పరలోకంలో మన కొరకై స్వాస్థ్యము భద్రపరచబడి ఉన్నది. 1వ పేతురు పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. దానిలో మనకు పాలు కలదు. 4, జ్ఞానము ప్రత్యక్షత కలిగించు ఆత్మ అయి ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం. 5, బలపరచు ఆత్మ అయి ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. 6, పరిశుద్ధపరచు ఆత్మ అయి ఉన్నాడు. 1 పేతురు 1వ అధ్యాయం 2వ వచనం. 7, బోధించు ఆత్మగా ఉన్నాడు. 1 యోహాను పత్రిక 2వ అధ్యాయం 27వ వచనం. ఇప్పుడు దైవ ఎడారిలో సెలయేర్లు. తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. యోహాను సువార్త 16వ అధ్యాయం 32వ వచనం. నమ్మకాన్ని కార్యరూపంలో పెట్టడంలో చాలాసార్లు త్యాగాలు చేయవలసి ఉంటుంది. ఎన్నో తడబాట్లకి గురై ఎన్నో వాటిని దూరం చేసుకుని మనసులో ఏదో పోగొట్టుకున్న భావాన్ని, ఒంటరితనాన్ని వహించవలసి ఉంటుంది. పక్షిరాజులాగా ఆకాశాల్లో ఎగరదలుచుకున్నవాడు దేవుని సూర్యరశ్మిలో మబ్బులు కమ్మని ఆకాశం నిరంతరం నిలిచి ఉండే చోట ఉండదలుచుకున్నవాడు కొంత ఒంటరి జీవితానికి సిద్ధపడవలసిందే.
పక్షిరాజు కన్నా ఒంటరి పక్షి లేదు. ఇవి గుంపులు గుంపులుగా ఎప్పుడు ఎగరవు. ఒకటి లేకపోతే రెండు అప్పుడప్పుడు తరచుగా కనిపిస్తాయి. దేవునితో జీవితం గడిపే వాళ్ళకి ఇది అనుభవం అవుతుంది. ఇలాంటి వాళ్ళే దేవుడికి కావాలి. దేవునికి సమీపంగా వెళ్ళి అవతలి వైపున ఆయనతో ఒంటరిగా నడవని వాళ్ళు ఆయనకి చెందిన శ్రేష్టమైన విషయాల్లో పాలు పొందలేరు. హోరేబు పర్వతం మీద అబ్రహాము దేవునితో ఒంటరిగా ఉన్నాడు. కానీ సొదొమలో నివసించే లోతుకు ఆ అనుభవం లేదు. ఐగుప్తు జ్ఞానమంతటిలో విద్వాంసుడైన మోషే 40 సంవత్సరాల అరణ్యంలో దేవునితో ఒంటరిగా ఉన్నాడు. పౌలు గ్రీకు విజ్ఞానాన్ని అంతా వంట పట్టించుకుని గమలీయేలు దగ్గర అన్నీ నేర్చుకున్నప్పటికీ అరేబియా ఎడారుల్లోకి వెళ్ళి దేవునితో ఏకాంతంగా గడిపాడు. దేవుడు నిన్ను ఒంటరి వాణ్ణిగా చేయనీయి అంటే సన్యాసిగా మారి అరణ్యంలో నివసించమని కాదు నేననేది. ఇలాంటి ఒంటరితనంలో దేవుడు మనలో స్వతంత్ర విశ్వాసాన్ని అభివృద్ధి పరుస్తాడు. ఇక ఆ పైన మన చుట్టూ ఉన్న మనుషుల సహాయం, ప్రార్థన, విశ్వాసం, ఆదరణలు అవసరం ఉండవు. ఇతరుల నుండి ఇలాంటి సమయాల్లో వ్యక్తిగతమైన విశ్వాసానికి, క్షేమానికి అవి అడ్డుబండలవుతాయి. మనకి ఏకాంత పరిస్థితులను కల్పించడానికి ఏ ఏ చర్యలు తీసుకోవాలో దేవునికి తెలుసు. మనం దేవునికి లోబడితే ఆయన మనకు ఒక దశను కల్పిస్తాడు. అది గడిచిపోయిన తరువాత మనం అంతవరకు ఎవరి మీద ఆధారపడి ఉన్నామో వాళ్ళ మీద మన ప్రేమ అలానే ఉన్నప్పటికీ వాళ్ళ మీద ఆధారపడడం మాత్రం మానేస్తాము. ఆయన మనలో కొన్ని మార్పులు చేసి మన ఆత్మ రెక్కలకు మేఘాలు దాటి ఎగిరిపోవడం నేర్పించాడని అర్థమవుతుంది. ఒంటరిగా ఉండే సహవాసం కలిగి ఉండాలి. షిలోహు రహస్యాలను దేవుని దూత యాకోబు చెవిలో ఊదాలంటే అతను ఒంటరివాడవ్వాలి. పరలోక దర్శనాలను చూడాలంటే దానియేలు ఏకాంతంగా ఉండాలి. భవిష్యత్ దర్శనాలను చూడాలంటే యోహాను పత్మసు లంకకి వెళ్ళాలి. ఆయన ఒంటరిగా ద్రాక్ష గానుగలో పనిచేశాడు. ఆ ఒంటరితనాన్ని నువ్వు ఆహ్వానించగలవా? అందరికీ వందనాలు. Thank you.